స్పీకర్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా విశాఖపట్నం ఇచ్చేసిన అయ్యన్నపాత్రుడు గారికి అభినందనలు తెలియజేయడానికి రావడం జరిగింది. నిజాయితీ పరుడు, నిబద్ధత ఉన్న నాయకుడు,
ఒకసారి పెట్టు.
ఒకే పార్టీలో సుదీర్ఘకాలం, అంటే రాజకీయ జీవితం మొదలైన కానించి రమారమి 42 సంవత్సరాలు ఒకే పార్టీలో ఉంటూ ఆ పార్టీ ఆశయాల కోసం అలుపెరగకుండా పోరాటం చేసిన వ్యక్తిగా పేరు ప్రతిష్టలు ఉన్న వ్యక్తికి సరైన న్యాయం చేసింది ఈ ప్రభుత్వం అని చెప్పి మేము మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాం.
ఒకసారి పట్టుకో. అలాగా.
ఆయన అనుభవం ఈ రాష్ట్రానికి, ఈ ప్రాంతానికి స్పీకర్గా ఎంతో ఉపయోగం ఉంటుంది అని నమ్ముతూ, మరి ముఖ్యంగా ఆ రోజు అసెంబ్లీలో కూడా ఆయన అభినందిస్తూనే మాట్లాడినప్పుడు ఒకటే చెప్పాను, ఒకే పార్టీలో అప్ అండ్ డౌన్స్ ఉండి ఆవేశపరుడుగా పేరున్నప్పుడు కూడా ఆయన పాత్రుడుగా ఆలోచన పరుడు, ఆయన ఒక నిబద్ధత ఉన్న నాయకుడు, ఉత్తరాంధ్ర సమస్యల మీద అవగాహన ఉన్న వ్యక్తిగా అందరు మంత్రులు అందరితో ఆయనకున్న పరిచయాలు ఈ ఉత్తరాంధ్రకి న్యాయం చేస్తాయని సంపూర్ణంగా నమ్ముతూ ఆ భగవంతుడు ఆయనకి ఆయురారోగ్యాలు, పూర్ణాయుష్నిచ్చి ఈ ప్రాంత సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తిగా ఆయన అనేక మంచి పనులు చేయడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో పరుగులు పెట్టించాలి అయ్యన్న గారి నాయకత్వంలో అని చెప్పి ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడటం జరిగింది. దాన్నే నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను. ఉత్తరాంధ్ర సమస్యల పట్ల ఆయన ఎంతో ఉపయోగపడే వ్యక్తిగా మమ్మల్ని అందరినీ నడిపిస్తారని చెప్పి విశ్వసిస్తూ ఆయనకు అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.